వచ్చింది? మాలలకు ఈ స్థాయి పలుకుబడి ఎట్లొచ్చింది కాంగ్రెస్లో? ఇప్పటి పలుకుబడి కాదు, వాళ్ళు వాళ్ళ ముందడుగు ఇప్పటిది కాదు, తొంభై వందేళ్ల క్రితం చరిత్ర ఉన్నది. మన వెనుకబాటు ఇప్పటిది కాదు, తొంభై వందేళ్ల నుంచి కొనసాగుతున్నది. ఇది ఎంత సత్యమో మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. అవును, ఎందుకు చదువుల్లో, ఎందుకు ఉద్యోగాల్లో, ఎందుకు ఆర్థికంగా, ఎందుకు రాజకీయంగా మాదిగలు వెనుకబడిపోయినరు, మాలలు ఆస్థాయిలు ఎందుకు ముందుకెళ్ళిండ్రంటే వాళ్ళకు మొదటి నుంచి కాంగ్రెస్లో ఒక పట్టు పెరగడానికి అవకాశం వచ్చేసింది. ఆ అవకాశం అనే ఆధారం మీ మీ ముందు చెప్తున్నా చూడండి. ఇప్పుడు రెండు రాష్ట్రాలు తెలుగులో, తెలంగాణ తెలంగాణ ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు రెండు రాష్ట్రాలు. కానీ వందేళ్ల క్రితం ఇక్కడ నిజాం రాజ్యం, ఆడ మద్రాసు పాలన, ఆడ మద్రాస్ స్టేట్ బ్రిటిష్ ఇండియా, ఇక్కడ నిజాం రాజ్యం రాజులు. ఈడ బ్రిటిష్ ఇండియా కాలంలో వాళ్ళే బాగుపడ్డారు, నిజాం రాజ్యంలో వాళ్ళే బాగుపడ్డారు. ఇప్పుడు నేను చెప్తున్న మాట ఇప్పటిది కాదు, తొంభై వందేళ్ల క్రితం సాక్ష్యం. ఈయన వేముల కూర్మయ్య, కృష్ణా జిల్లా ఒక మాల పెద్ద ఆయన. ఈయనకు గాంధీ పంతొమ్మిది వందల ముప్పై మూడులోనే పరిచయం అవుతాడు. గాంధీ పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఆంధ్ర రాష్ట్ర పర్యటనకు వచ్చినప్పుడు ఆంధ్ర రాష్ట్ర పర్యటనలో కృష్ణా జిల్లా మొత్తం గాంధీని తిప్పింది వేముల కూర్మయ్య. ఆ వేముల కూర్మయ్యకు గాంధీకి పరిచయాలు బాగా ఏర్పడతాయి మాల. ఆ తర్వాత గాంధీ ఆయనను సబర్మ ఆయనను బెనారస్లోని విశ్వ హిందూ విశ్వవిద్యాలయంలో ఆయనను చదువుకోవడానికి ప్రయత్నం చేపిస్తాడు. గాంధీ సబర్మతి ఆశ్రమంలో శిష్యుడిగా పెట్టుకుంటాడు. ఆ తర్వాత ముప్పై ఏడులో జరిగిన ఆంధ్ర రాష్ట్రానికి జరిగిన ఎన్నికల్లో, మద్రాసు రాష్ట్రానికి జరిగిన ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుస్తాడు చిన్న వయసులో. ఆ చిన్న వయసులో గెలిచిన సమయంలోనే మద్రాసు రాష్ట్రానికి టంగుటూరి ప్రకాశం పంతులు అని ఒక ముఖ్యమంత్రి ఉంటాడు. ఆ టంగుటూరి ప్రకాశం పంతులు నాయకత్వంలో ఈయన క్యాబినెట్ మినిస్టర్ అవుతాడు. ఆయన క్యాబినెట్ మినిస్టర్ కావడం అంటే సౌత్ మొత్తం అని అర్థం. ఒక తెలంగాణ నిజాం రాజ్యం, ఇది బ్రిటిష్ ఇండియాలో లేదు. కానీ బ్రిటిష్ ఇండియాలో ఉన్న మద్రాసు రాష్ట్రం ఎంత ఎంత విస్తరణ అంటే రాయలసీమ అందులోనే ఉన్నది, ఆంధ్ర అందులోనే ఉన్నది, తమిళనాడు అందులోనే ఉన్నది, పాండిచ్చేరి భాగం అందులోనే ఉన్నది, కేరళ అందులోనే ఉన్నది, కర్ణాటక అందులోనే ఉన్నది, ఒరిస్సా అందులోనే ఉన్నది. అంటే అంత పెద్ద రాష్ట్రము అని అర్థం. అంటే సౌత్ దాన్ని కంట్రోల్ ఇస్తున్నది. అట్లాంటి సౌత్ రాష్ట్రం అనబడుతున్న మద్రాసు రాష్ట్రానికి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా వేముల కూర్మయ్య వస్తారు.
అంటే ఎనభై తొంభై సంవత్సరాల క్రితం చరిత్ర ఇది. అప్పుడు వేముల కూర్మయ్యను టంగుటూరి ప్రకాశం పంతులు అడుగుతాడు ముఖ్యమంత్రి, కూర్మయ్య గారు నువ్వు దళిత వర్గాల నుంచి మొట్టమొదటి సంక్షేమ శాఖ మంత్రి కదా దేశంలోనే, మరి నీ దళితులకు ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించవా అన్నాడు. సార్ మీరు మాకు ఏం చేయదు కానీ తరతరాలుగా మాకు చదువును నిరాకరించింది ఈ వ్యవస్థ, మా పిల్లలకు చదువు వస్తే వాళ్ళే బాగుపడతారు, చదువు ఉండడం వల్ల జ్ఞానం, చదువు ఉండడం వల్ల ఒక స్థాయి పెరుగుతుంది కాబట్టి మాకు చదువు నేర్చుకోవడానికి అవకాశం ఇవ్వంటారు. ఏం చేస్తే బాగుంటుంది అంటారు. మా పిల్లలకు ఉచిత చదువు, ఉచిత వసతి ఏర్పాటు చేయాలంటాడు. దానికోసం కోటి రూపాయలు ఫండ్ ఏర్పాటు చేస్తాను నేను అంటాడు. కోటి రూపాయలు సంక్షేమ శాఖ కేటాయిస్తారు. ఆ కోటి రూపాయల్లో ఎనిమిది వందల హాస్టల్స్ ఆనాడు ఏర్పాటు చేస్తాడు. ఆ ఎనిమిది వందల హాస్టల్స్ మెయింటైన్ చేసే కాడ తన సొంత కులస్తులైన మాలలు పెట్టుకుంటాడు. అట్లనే తన సొంత కులస్తులైన మాలలు వార్డన్లు అయితే ఆ పిల్లల్ని చదివించుకోవడానికి మాల పిల్లలకి వెళ్ళిండ్రు. ఆ మాల పిల్లల పిల్లలు తీసుకొచ్చుకున్నారు, చదివించడం మొదలుపెట్టేశారు. అంటే వాళ్ళ చదువులకు పునాది స్వాతంత్రం రాకముందే ఉన్నదనేసి మీరు మర్చిపోవాలి.